Welcome to Aishwarya online academy. నా పేరు రామాంజనేయులు. ఈరోజు మనం రంగనాథ రామాయణం, ఒక విశిష్టమైనటువంటి రామాయణం, అదేవిధంగా తెలుగులో రాయబడ్డటువంటి మొట్టమొదటి రామాయణం గురించి మనం తెలుసుకుందాం. రామాయణం అనేటటువంటిది ప్రపంచం లోపలనే మొట్టమొదటి ఆది కావ్యంగా మనం పేర్కొంటాం. దీన్ని సంస్కృతం లోపల వాల్మీకి మహర్షి రాశాడు. అటువంటి రామాయణాన్ని తెలుగు లోపల మొట్టమొదటిగా అనువదించిన వాడు గోనబుద్ధారెడ్డి. ఈ గోనబుద్ధారెడ్డి 13వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. ఈ 13వ శతాబ్దానికి చెందినటువంటి గోనబుద్ధారెడ్డి నాగర్ కర్నూలు జిల్లా ప్రస్తుతం నందివడ్డెమాన్కు చెందినవాడు. అప్పుడు వర్ధమానపురంగా పిలిచేటటువంటి వారు. ఇతడు తెలుగు లోపల మొట్టమొదట ఈ రామాయణాన్ని 13వ శతాబ్దం లోపల అనువదించడం జరిగింది. కానీ ఈ రామాయణానికి వాల్మీకి రామాయణానికి చాలా తేడా ఉంది. వాల్మీకి రామాయణంలో ఉన్నటువంటి అంశాలను ఉన్నది ఉన్నట్లుగా ఇతను తీసుకోలేదు. ఎన్నో మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ముఖ్యంగా జన వ్యవహారంలో ఉన్నటువంటి, అంటే జానపదులు మాట్లాడుకునేటటువంటి విషయాల్ని, రామాయణ విషయాల్ని తీసుకొని రామాయణం రాయడం జరిగింది. ఇతడు రాసినటువంటి రామాయణం ద్విపద ఛందస్సు లోపల, ద్విపద అంటే పాడుకోవడానికి అనువుగా ఉండేది. శ్రీరామ భూపాలుడై పట్టాభిషిక్తుడై కొలువుండగా, ఈ విధంగా ఆ పాడుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ ద్విపద నుంచే మనం ఇప్పుడు పాడుకునేటటువంటి ఊయాల పాటలు ఆవిర్భవించడం జరిగింది. సన్న సన్న జాజుల్లా వలలో వనజల్లు కురిసే వలలో, ఈ విధంగా మనం ఈ ఊయాల పాటలు కానీ బతుకమ్మ పాటలు కానీ అన్నీ ద్విపద ఛందస్సు నుంచే జాలువారడం జరిగింది. అటువంటి రంగనాథ రామాయణం లోపల వాల్మీకి రాసినటువంటి రామాయణంలో లేనటువంటి చాలా విషయాలను ఈయన తీసుకోవడం జరిగింది. అవి ముఖ్యంగా ఫస్ట్ ఇతని గురించి, ఇతను 13వ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. ఇతను తన తండ్రి అయినటువంటి విఠలనాథుని పేరు మీద రంగనాథ రామాయణం అని రాయడం జరిగింది. తన తండ్రి అయినటువంటి రంగనాథుని పేరు మీద రాసినటువంటి రామాయణమే రంగనాథ రామాయణం. తన తండ్రి అసలు పేరు పాండురంగ విఠలుడు. కాబట్టి ఈ రంగ నుంచి రంగనాథ రామాయణం అనేటటువంటి పేరు వచ్చిందని పింగళి లక్ష్మీకాంతం గారు తెలపడం జరిగింది. ఇతని కుమారులు కాచభూపతి, విఠలనాథుడు. రంగనాథ రామాయణం పూర్తిగా ఇతను రాయలేదు. అరణ్యకాండ వరకు రాస్తే మిగిలిన ఉత్తర రామాయణాన్ని ఇతని కొడుకులు కాచభూపతి, విఠలనాథుడు పూర్తి చేయడం జరిగింది. వారినే తెలుగు లోపల తొలి సోదర కవులుగా మనం పేర్కొంటాం. అదేవిధంగా వీళ్ళ కూతురు పేరు కుప్పాంబిక.
ఈ కుప్పాంబిక తొలి తెలుగు కవయిత్రిగా కూడా మనం పిలుచుకుంటాం. దీనికి తగినటువంటి ఆధారాలు ఇంకా స్పష్టంగా వెలువడలేదు. కానీ ఇతని కూతురు కుప్పాంబిక ఇతని కూతురే అని చెప్పి బుధాపురం శాసనం అంటే భూత్పూర్ శాసనం లోపల తెలపడం జరిగింది. కాబట్టి ఆమెని మనం తొలి తెలుగు కవయిత్రులుగా మన శాసనకర్తలు పేర్కొంటున్నాం. ఇటువంటి ఈ రంగనాథ రామాయణం లోపల ఇతడు చాలా అవాల్మీకి అంశాలను పొందుపరిచాడు. అంటే వాల్మీకి రాయనటువంటి చాలా అంశాలను ఇతను పేర్కొన్నాడు. ముఖ్యంగా మన తెలుగు వాళ్ళం చిత్తశుద్ధితో ప్రేమతో చేసేటటువంటి ఏ కార్యాన్నైనా ఉడత భక్తి అంటాం. ఈ ఉడత భక్తి అనేటటువంటిది ఒక జాతీయం. ఈ జాతీయం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈయన రామాయణం నుంచి. రంగనాథ రామాయణం చాలా వరకు తెలుగువారి యొక్క సాంప్రదాయాలను, ఆచారాలను ప్రతిబింబించే విధంగా ఇది రాయడం జరిగింది. అందుకే ఇది విశేషమైనటువంటి వ్యాప్తి పొందడం జరిగింది. తోలుబొమ్మల వారు, యక్షగానులు, అదేవిధంగా వీధి భాగవత వాళ్ళు చాలా వరకు వీటి యొక్క అంశాలను వ్యాప్తి చేశారు. ఎందుకంటే ఇతడు జన బాహుల్యంలో ఉన్నటువంటి జానపదులు మాట్లాడుకునేటటువంటి చాలా విషయాలను చెప్పాడు కాబట్టి ఈ రామాయణం విశేషంగా వ్యాప్తి చెందింది. వాళ్ళందరూ ఇది తమకు దగ్గరగా ఉందని, నిజమే తాము అనుకునేటటువంటి విషయాలు ఉన్నాయి కాబట్టి చాలా వరకు ఇది విశేష ప్రాముఖ్యం పొందడానికి, అదేవిధంగా అందరూ తమదిగా భావించేటట్లు రామాయణాన్ని రాయడం జరిగింది. నేను ఇప్పుడు చెప్పేటటువంటి ఈ అవాల్మీకి అంశాలు సమగ్రాంధ్ర సాహిత్యం ఆరుద్ర, అదేవిధంగా అంబేద్కర్ యూనివర్సిటీ ఎంఏ తెలుగు సాహిత్య చరిత్ర, ఈ రెండు పుస్తకాల లోపల ఉన్నటువంటి అంశాలను చెప్తున్నా. రంగనాథ రామాయణం లోపల ఉన్నటువంటి వాల్మీకి రాయనటువంటి అంశాలను చాలా వరకు రంగనాథ రామాయణం లోపల గోనబుద్ధారెడ్డి లిఖించడం జరిగింది. ముఖ్యంగా లక్ష్మణుని నిద్ర. లక్ష్మణుడు సీత రాముల వెంబడి వనవాసానికి వెళ్ళాడు. అప్పుడు లక్ష్మణుడు అప్పుడు పడుకోలేదని అతను పూర్తిగా నిద్రాదేవిని ప్రార్థించి తన యొక్క నిద్రను ఊర్మిళకు ఇచ్చి అసలు నిద్రపోకుండా ఒక వరాన్ని తీసుకున్నాడని చెప్పి ఇతను తన రామాయణం లోపల లిఖించడం జరిగింది. ఇటువంటి ఎన్నో అంశాలు మనకు రంగనాథ రామాయణం లోపల ఉంటాయి. అందుకే ఊర్మిళాదేవి మొత్తం నిద్రనే పోయిందని, అసలు లక్ష్మణుడు నిద్రపోకుండా సీతారాములకు ఒక సేవకునిగా ఉన్నాడని చెప్పి రంగనాథ రామాయణం లోపల ఉంది.
ఇలా జనబాహుళ్యంలో ఉన్నటువంటి జనాలు మాట్లాడుకునేటటువంటి విషయాలను రంగనాథ రామాయణం లోపల రచించి ఆ రంగనాథ రామాయణాన్ని ఉదత్తంగా చిత్రీకరించినటువంటి, ఒక నాటకీయంగా చిత్రీకరించినటువంటి గొప్ప తెలుగువారి గొప్ప కవి గోన బుద్ధారెడ్డి గారు. అటువంటి అవాల్మీకాంశాలను గురించి ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా ఇంద్రుడు కోడై కోయడం, అహల్య రాయిగా మారడం. ఇంద్రుడు గౌతముని యొక్క భార్య అహల్య పైన మోజుపడి మోహించాలనే కోరికతన భూమిపైకి వచ్చి ఆ గౌతముని ఆశ్రమానికి వెళ్తాడు. గౌతముని ఆశ్రమానికి వెళ్తాడు. ఇది వాల్మీకి రామాయణంలో ఉంది. కానీ రంగనాథ రామాయణం లోపల గౌతముడు ఆశ్రమానికి ఇంద్రుడు అర్ధరాత్రి వెళ్ళి ఒక మాయాకోడి రూపాన్ని ధరించి కోడై కూస్తాడు. అర్ధరాత్రి కూడా కోడై కూస్తే అప్పుడు గౌతముడు తెల్లవారిందని చెప్పి నదీ స్నానానికి వెళ్ళడం జరుగుతుంది. నదీ స్నానానికి వెళ్తాడు. నదీ స్నానానికి వెళ్తే అరే అసలు టైం కాలేదు కదా, ఇంకా తెల్లవారలేదు కదా అని ఆ గౌతముడు తిరిగి ఆశ్రమానికి వెళ్తాడు. అప్పుడు ఇంద్రుడు గౌతముని వేషంలో ఉండి అహల్యను మోహించడానికి సిద్ధపడతాడు. ఇది చూసి గౌతముడు శపిస్తాడు, నువ్వు రాయిలా ఉండాలి అని అహల్యను శపిస్తాడు. అప్పుడు అహల్య రాయిగా మారిపోతుంది. తర్వాత రాముని యొక్క పాదధూళి చేత ఆ రాయి తిరిగి అహల్య రూపాన్ని సంతరించుకుంటుంది. ఇది వాల్మీకి రామాయణం లోపల ఉంది. మందారకు రాముని మీద కోపానికి కారణమైంది. మందార కైకేయి యొక్క ఒక దాసి. చిన్నప్పుడు మందారను శ్రీరాముడు ఉండ్రాళ్ళతో, ఉండ్రాళ్ళు అంటే చిన్న బంతుల్లాగా, ఆ ఉండ్రాళ్ళతో కొట్టడం జరుగుతుంది. అది ఆటలు ఆడుతుంటే ఆ ఒక ఉండ్రాయి తలిగి మందార యొక్క కాలు విరిగిపోతుంది. అందుకే తర్వాత రాముడు పట్టాభిషిక్తుడు కాకుండా ఆ అడవికి పోవడానికి మందార చాలా కైకేయిని ప్రోత్సహించి ఆ వరాన్ని అదంతా గుర్తు చేస్తుంది. ఎందుకంటే ఒకవేళ కౌసల్య రాజమాత అయ్యి కైకేయి యొక్క గొప్పతనం తగ్గుతుందేమో అని చెప్పి మందార ఈ విధంగా చిన్నప్పుడు తన కాళ్ళు విరగొట్టినటువంటి ఆ విషయాలను గుర్తు తెచ్చుకొని ఆ తప్పకుండా రాముని పైన ఒక పగ తీర్చుకునే విధంగా ఈ ఉదంతం అనేటటువంటిది ఈ సంఘటనను రంగనాథ రామాయణం చిత్రించింది. కానీ వాల్మీకి రామాయణంలో ఇదంతా ఏం లేదు. కేవలం ఈ మందారకు కైకేయి అంటే ఇష్టమని, అందుకే ఇలా జరిగింది, ఆమె వరాన్ని కోరుకుంది అని ఉంది. కానీ రంగనాథ రామాయణం లోపల మందార కాలును చిన్నప్పుడు రాముడు విరగొట్టాడని ఉంది. జంబుకుమారుని వృత్తాంతం. జంబుకుమారుడు శూర్పణఖ యొక్క కొడుకు. శూర్పణఖ యొక్క భర్త పేరు విద్యుజ్జిహ్వుడు. ఈ విద్యుజ్జిహ్వుని రావణాసురుడు సంహరించడం జరుగుతుంది. దానికి ప్రతీకగా ఏదాగైనా రావణాసురుని పైన పగ తీర్చుకోవాలని చెప్పి జంబుకుమారుడు తపస్సు చేయడం జరుగుతుంది. ఈ తపస్సు చేస్తున్నప్పుడు ఆ సూర్యుడు ఆ తపస్సుకు అనుగ్రహించి ఒక ఖడ్గాన్ని ఆ తపస్సు చేసేటటువంటి ప్రదేశం లోపల వెదురు పొదల లోపల సూర్యుడు ఒక ఖడ్గాన్ని విడుస్తాడు. తర్వాత లక్ష్మణుడు ఏం చేస్తాడంటే ఆ ప్రాంతానికి పోయినప్పుడు ఆ ఖడ్గం అతనికి దొరుకుతుంది. ఆ ఖడ్గం యొక్క పదును చూద్దామని చెప్పి ఇట్లా కోయడానికి వెళ్తే అప్పుడు జంబుకుమారుడు తపస్సు చేస్తుంటే జంబుకుమారి యొక్క శిరస్సు ఆ ఖడ్గంతో నరికివేయబడుతుంది. ఇది అనుకోకుండా జరిగినటువంటి కథ. ఈ విధంగా గోనబుద్ధారెడ్డి చిత్రించాడు. కానీ వాల్మీకి రామాయణం లోపల ఈ జంబుకుమారిని యొక్క వృత్తాంతం ఈ విధంగా లేదు. కేవలం శూర్పణఖకు కేవలం రామలక్ష్మణులను రాముణ్ణి మోహించాలని ఉంది అని మాత్రమే ఉంది. కానీ ఇక్కడ శూర్పణఖ యొక్క వృత్తాంతాన్ని ఒక కరుణా రసాత్మకంగా అతని కుమారుడు చంపినటువంటి లక్ష్మణుని పైన పగ తీర్చుకునే విధంగా ఈ వృత్తాంతం అనేటటువంటిది ఇక్కడ రంగనాథ రామాయణంలో చిత్రించడం జరిగింది. అదేవిధంగా లక్ష్మణుడు 7 రేఖలు గిరియడం. లక్ష్మణుడు పర్ణశాల లోపల సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకెళ్లే ఈ ఘట్టం లోపల లక్ష్మణుడు తన ఆశ్రమం చుట్టూ, అంటే వాళ్ళు ఉండేటటువంటి గృహం చుట్టూ 7 రేఖలు గీసి అప్పుడు రావణుడు ఆ రేఖలు దాటకుండా ఉండడం అదంతా ఉంటుంది. కానీ నిజానికి ఆ 7 రేఖలు అనేటటువంటి వాల్మీకి రామాయణంలో లేవు. కేవలం రావణాసురుడు రావడం, సీతను ఇంట్లోకి వెళ్ళి సీతను అపహరించడం అది ఉంది. కానీ ఇక్కడ ఈ విషయాన్ని 7 రేఖలు గీశాడని తర్వాత ఇదంతా ఇక్కడ గోనబుద్ధారెడ్డి చిత్రించడం జరిగింది. విభీషణుణ్ణి రావణుడు తన్ని వెలగొట్టడం. విభీషణుడు చాలా మంచి వ్యక్తి. ఇటువంటి విభీషణుడు సీతను మన ఆశ్రమం నుంచి విడిచి మన లంక నుంచి వదిలేసి రామునికి అప్పగించాలని చెప్పి విభీషణుడు రావణుని కోరడం జరుగుతుంది. అప్పుడు రావణుడు, నువ్వు మా తమ్మునివి కాదు, ఒక సోదరునిగా నువ్వు ఇలా మాట్లాడడం ఎంతవరకు సబబు కాదు, నువ్వు పరాయి వాయి అన్నుంటే ఇప్పటి వరకు నిన్ను చంపేవాణ్ణి అని వాల్మీకి రామాయణం ఉంటుంది. కానీ ఇక్కడ ఏకంగా శారీరకంగా విభీషణుణ్ణి తన్ని రావణుడే వెళ్ళగొట్టాడని చెప్పి గోనబుద్ధారెడ్డి రంగనాథ రామాయణంలో చిత్రించాడు. అదేవిధంగా ఉడత భక్తి, ఉడత శ్రీరాముడు రామేశ్వరం నుండి లంకకు వారధి కట్టేటప్పుడు ఉడత తన శరీరాన్ని ఉసుక లోపల మలుపుకొని ఆ ఇసుకను తీసుకొచ్చి వారధికి సహాయపడిందని, అప్పుడు శ్రీరాముడు ఉడత భక్తిని మెచ్చుకొని దాని యొక్క శరీరం పైన ఇట్లా నమరడం వల్ల 3 రేఖలు పడ్డాయని ఇక్కడ మనం రంగనాథ రామాయణంలో చిత్రించడం జరిగింది. ఇది విశేషమైనటువంటి ప్రాధాన్యత కూడా పొందడం జరిగింది. ఈ ఉడత భక్తి అనేటటువంటిది ఒక జాతీయంగా కూడా మనం పేరు పొందిందని ఇంతకుముందే చెప్పడం జరిగింది. తర్వాత సులోచన పతిభక్తి. సులోచన భర్త పట్ల చాలా అమితమైనటువంటి ప్రేమ కలిగినటువంటి స్త్రీ. సులోచన ఇంద్రజిత్ యొక్క భార్య. ఈ ఇంద్రజిత్తు రావణ సంహార యుద్ధం లోపల మరణించబడతాడు. రాముని చేత చనిపోయినటువంటి ఇంద్రజిత్తు శరీరం తనకు కావాలని ఆ సులోచన పట్టుబడుతుంది. ముఖ్యంగా ఈ ఇంద్రజిత్ యొక్క మొండెమేమో లంక లోపల, తలనేమో రాముని యొక్క శిబిరం లోపల పడిపోతుంది. అప్పుడు సులోచన రావణుని దగ్గరికి వెళ్ళి నా భర్త తల కావాలని అడగడం జరుగుతుంది. అప్పుడు నేను ఏం చేయలేనని రావణుని చెప్తే తిరిగి రాముని వద్దకు వెళ్ళి ఆ భర్త యొక్క తలను తీసుకొని తలతో పాటు సతీ సహగమనం చేసేటటువంటి ఒక ఉదత్తమైన కరుణాత్మకమైనటువంటి విషయాన్ని ఇక్కడ గోనబుద్ధారెడ్డి చిత్రించాడు. ఈ వృత్తాంతము వాల్మీకి రామాయణం లోపల లేదు. అదేవిధంగా కాలనేమి వృత్తాంతం. లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు హనుమంతుడు సంజీవని తెచ్చి బతికించడం మనకు తెలుసు. ఇక్కడ ఆంజనేయుడు ఆ సంజీవిని కోసం వెళ్ళినప్పుడు ఆ కొండపైకి ఆంజనేయుడు వెళ్ళినప్పుడు అతను ఆంజనేయుడు ఆలస్యంగా రావాలని రావణుడు కాలనేమి అనేటటువంటి వ్యక్తి, ఈ కాలనేమి మారీచుని కుమారుడు కాలనేమిని పంపడం జరుగుతుంది. ఆంజనేయుడు అప్పుడు ఈ కాలనేమిని సంహరించి ఆ సంజీవని తీసుకొని రావడం జరుగుతుంది. ఇక్కడ కాలనేమి ప్లస్ ఆంజనేయ యుద్ధం నిజంగా సంజీవని సూర్యోదయం లోపల తెస్తాడు. ఒకవేళ తేకపోతే లక్ష్మణుడు బతకడేమో, అంటే చివరి పునర్జీవుడు కావడేమో అనేటటువంటి ఒక ఉత్కంఠభరితమైనటువంటి విషయాన్ని ఇక్కడ తెలపడం జరిగింది. అదేవిధంగా రావణుడు పాతాళ హోమం చేయడం. రావణాసురుడి యొక్క గురువు శుక్రాచార్యుల దగ్గరికి వెళ్తే శుక్రాచార్యుడు నువ్వు పాతాళ హోమం చేయి, పాతాళ హోమం చేస్తే నేను ఈ సర్వ ప్రపంచం లోపల ఎవరు నిన్ను చంపలేరు అని చెప్పినప్పుడు ఈ రావణాసురుడు పాతాళ హోమం చేయడానికి వెళ్తాడు.
అప్పుడు ఆ పాతాళ హోమం చేస్తుంటే శ్రీరాముని యొక్క వానర సైన్యం మండోదరిని శారీరకంగా హింసించడం, అప్పుడు రావణుని యొక్క పాతాళ హోమం అనేటటువంటిది భంగం పడడం అనేటటువంటి విషయాన్ని కూడా ఇతను చిత్రీకరించడం జరిగింది. చిత్రించి ఎంతో తర్వాత యుద్ధంలో రావణుని శిరస్సులు మొలవడం, విభీషణుడు ఉపాయం చెప్పడం. యుద్ధంలో రావణుని శిరస్సులు మళ్ళీ మళ్ళీ మొలవడం, విభీషణుడు ఉపాయం చెప్పడం. రావణ సంహార యుద్ధం లోపల శ్రీరాముడు ఎన్ని బాణాలు వేసినప్పటికీ రావణు యొక్క తలలు ఎగిరిపడి తిరిగి తిరిగి మొలుస్తూ ఉంటాయి, తిరిగి మళ్ళా మొలవడం జరుగుతుంది. అప్పుడు విభీషణుడు రావణుని యొక్క నాభి అందు కొట్టాలని, నా రావణుని యొక్క నాభి అంటే ఆ బొడ్డు లోపల ఒక అమృత కలశం ఉందని, అక్కడ కొడితే తప్పకుండా చస్తాడని చెప్పి విభీషణుడు ఉపాయం చెప్పడం అనేటటువంటిది రంగనాథ రామాయణంలో ఉంది. కానీ వాల్మీకి రామాయణం లోపల ఈ శిరస్సులు ఉంటాయి కానీ మళ్ళీ మళ్ళీ మొలవడం అనేది ఉండదు. అదేవిధంగా ఈ నాభియందు బాణంతో కొట్టాడు అనేది ఏముండదు. కేవలం అతని రావణుని యొక్క హృదయం లోపల బాణం వేసినప్పుడు రావణుని సంహారం అయి మొత్తం యుద్ధం ముగుస్తుంది.
ఈ విధంగా రంగనాథ రామాయణం లోపల ఎన్నో అవాల్మీక గాథల్ని గోన బుద్ధారెడ్డి యుద్ధకాండ వరకు రాయగా, మిగిలినది అతని కుమారులు కాచభూపతి, విఠలనాథుడు రచించడం జరిగింది. తొలి తెలుగు సోదర కవులుగా వీళ్ళు ఖ్యాతిగాంచడం జరిగింది. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you.